డొక్కా సీతమ్మ గారు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో నిత్య అన్నదాతగాను, ఆంధ్ర అన్నపూర్ణమ్మగాను ప్రసిద్ధి చెందిన వ్యక్తే ఈ డొక్కా సీతమ్మ గారు. అసలు డొక్కా సీతమ్మ గారు ఆంధ్ర అన్నపూర్ణగా ఎందుకు పేరు వచ్చింది, అసలు ఈవిడ జీవిత చరిత్ర ఏంటన్నది ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. తప్పకుండా ఇలాంటి ప్రముఖుల గురించి మనం తెలుసుకోవాలి, 10 మందికి తెలియజేయాలనేదే నాకు ఈ ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీయడం జరిగిందండి. పదండి మనం వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో మిమ్మల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని మాత్రం అడగనండి. కేవలం నేను అడిగేది ఏంటంటే ఇలాంటి తల్లి గురించి అందరికీ తెలియాలి, ఆంధ్ర అన్నపూర్ణ అయిన డొక్కా సీతమ్మ గారి గురించి. కాబట్టి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఈ సీతమ్మ గారు ఎక్కడ జన్మించారు అన్నది మీకు ఇప్పుడు చెప్తాను. తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురంలో మండపేట అనే గ్రామంలో 1841 అక్టోబర్లో సీతమ్మ గారు జన్మించారండి. ఈమె తండ్రి పేరు భవానీ శంకర్, తల్లి పేరు నరసమ్మ. అయితే సీతమ్మ గారి చిన్నప్పుడే తల్లి అయితే కాలం చేశారండి నరసమ్మ గారు. అయితే అప్పటి నుంచి ఇంటి బాధ్యత అంతా సీతమ్మ పైనే పడింది. దానిని ఒక పవిత్రమైన బాధ్యతగా ఆమె స్వీకరించిందండి. ఇప్పుడు సీతమ్మ గారి వివాహం గురించి తెలుసుకుందాం. గోదావరి నది పరివాహక ప్రాంతాలలో లంకల గన్నవరం ఒకటండి. ఆ లంకల గన్నవరంలోనే డొక్కా జోగన్న అనే పంతులు గారు పెద్ద ధనవంతులు అన్నమాట వాళ్ళు. వీటిలన్నిటికీ మించి ఆయనకి మంచి వేద పండితుడు, గుణవంతుడు కూడాను. ఒకరోజు ఆ పండితులు సభకు వెళ్ళి వస్తూ మండపేట వచ్చేటప్పటికి మధ్యాహ్నం అయిందండి. భోజనం చేసే సమయం కాబట్టి భవానీ శంకర్ గుర్తుకు వచ్చారు. ఈ భవానీ శంకర్ ఎవరండి? సీతమ్మ గారు నాన్నగారు. అయితే గుర్తుకు వచ్చి వెంటనే దగ్గరలో ఉన్న భవానీ శంకర్ గారింటికి వెళ్ళారంటండి. వెళ్ళి ఆ పూట వారింటి ఆతిథ్యాన్ని స్వీకరించారండి. జోగన్న గారికి అతిథి మర్యాదలు చేయడంలో సంతృప్తి చెంది పరమానందులు అయ్యారంట. ఆమె వినయ విధేయతలను నచ్చి జోగయ్య గారు ఆమెను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారండి. అది కూడా సీతమ్మ వారికి ఇష్టపడే చేసుకున్నారన్నమాట. సీతమ్మకు మెట్టినింట్లో అడుగు పెట్టగానే డొక్కా అని ఇంటి పేరు అయితే వచ్చిందండి. అందుకే మనం ఎక్కువగా డొక్కా సీతమ్మ గారు అని పిలుస్తూ ఉంటాము. జోగన్న సీతమ్మ గారి దాంపత్యం ఎంతో అన్యోన్యమైనదండి. ఆ పుణ్య దంపతులను చూసి ఆనందించని వారంటూ ఎవ్వరూ ఉండేవారు కాదంటండి. ఆ దంపతులు ఏ పని కార్యక్రమం మొదలుపెట్టినా శుచి శుభ్రతతో పాటు ఎంతో ప్రేమగా ఆప్యాయంగా ఆదరించేవారని, వారి ఇంటికి పెట్టిందే పేరని వాళ్ళ గ్రామంలో ఎప్పుడూ చెప్పుకుంటూ ఉండేవారంటండి.
ఇప్పుడు డొక్కా సీతమ్మ గారికి ఆంధ్ర అన్నపూర్ణగా పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. జోగన్న గారి ఊరు లంకల గన్నవరం అంటే గోదావరి మధ్య మార్గంలో ఉన్నందువల్ల చాలామంది ప్రయాణికులు అలసిపోయి అక్కడికి చేరుకుండేవారండి. అలాంటి వారికి అన్నపానీయాలు సమకూర్చడానికి సీతమ్మ గారు వారి భర్తతో కలిసి అన్నప్రసాదం చేస్తూ ఉండేవారు అన్నమాట. ఎవరు ఏ వేళలో వచ్చినా భోజనం అడిగినా లేదు, తర్వాత రా అనే పదాలైతే లేకుండా అసలు అలాంటి ఏమీ తెలియదు అనమాట. లేదు, కూడదు, మా దగ్గర లేదు, తర్వాత రా, తర్వాత పెడతాం అన్న మాట అయితే వాళ్ళ నోటంటే వచ్చేది కాదంటండి. ఎప్పుడు ఎంతమంది వచ్చినా అంతమందికి ఆదరించి అన్నం పెట్టడంలో వారికి నిత్యకృత్యంగా మారిపోయిందంటండి. ఇప్పుడు డొక్కా సీతమ్మ గారి గురించి చాగంటి కోటేశ్వరరావు గారి మాటల్లోనే విందామండి.
తూర్పుగోదావరి జిల్లాలో ఒక మహాతల్లి ఉండేవారు, డొక్కా సీతమ్మ గారని. ఆవిడ పరమదయ కలిగినటువంటి తల్లి. ఒకానొకప్పుడు బొంబాయిలో ధనగుప్తుడు అని ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. ఆయన బంగారం వజ్రాల వ్యాపారం చేసేవాడు. ఆయనకి వరహాల శెట్టి అని ఒక కొడుకు, ఒకే ఒక్క కొడుకు లేక లేక పుట్టాడు. ఆయన తండ్రి గారు చేస్తున్న వ్యాపారంలో వస్తున్న విశేషమైన లాభాలు చూసి మెల్లిగా దుర్వ్యసనాలకి లోనైపోయి ఆయన ఐశ్వర్యాన్నంతటినీ కూడా పాడు చేసేసి ఆఖరికి భార్యని కొడుకుని కూడా వదిలిపెట్టేస్తే ఆ ధనగుప్తుడు కోడల్ని మనవల్ని చూసుకోకపోతే మర్యాద కాదని వాళ్ళిద్దరినీ తన దగ్గర పెట్టుకుని పెంచి పెద్ద చేస్తున్నాడు. ఈ వరహాల శెట్టి మెల్లిమెల్లిగా దురభ్యాసాలకి ధనం కావలసి వచ్చి దొంగతనాలు కూడా చేయడం మొదలుపెట్టాడు. రక్షక భటులు తన కోసం తిరుగుతున్నారని తెలిసి భయపడి బొంబాయి నగరాన్ని విడిచిపెట్టేసి మెల్లగా ఆంధ్రప్రదేశ్ చేరుకుని ఆంధ్రప్రదేశ్లో ఆ లంకల గన్నవరం అంటారు, చిన్న పల్లెటూరు. అక్కడ డొక్కా సీతమ్మ గారు నిరతాన్నదాత. ఆవిడ ఎప్పుడూ అందరికీ అన్నం పెడతారని మెల్లిగా ఆవిడ ఇంటిలో చేరి ప్రతిరోజు ఆవిడ ఇంట్లో భోజనం చేస్తూ ఉండేవాడు. ప్రశాంతంగా గడిచిపోతోంది. కొన్నాళ్ళు అయిన తర్వాత దురభ్యాసాలు జ్ఞాపకానికి వచ్చాయి. మళ్ళీ తాను ఇంతకు ముందు ఏ దురలవాట్లకి అలవాటు పడిపోయాడో అవి జ్ఞాపకానికి వచ్చి అవి లేకుండా ఉండలేక డబ్బు కావలసి వచ్చి రాత్రి పడుకుని ఉండగా ఇన్నాళ్ళు అన్నం పెడుతున్నటువంటి డొక్కా సీతమ్మ గారి పట్టుచీర పెరట్లో దండెం మీద ఆరేసి ఉంటే ఆ పట్టుచీర తీసి మూట కట్టుకుని వెళ్ళిపోతుంటే అక్కడ పడుకున్న వారి యొక్క శరీరాన్ని తొక్కాడు. వాళ్ళు లేచి దొంగ దొంగ అని పట్టుకుని బాగా కొట్టి ఓ స్తంభానికి వేసి కట్టేశారు. తెల్లవారుజామున డొక్కా సీతమ్మ గారి నిద్ర లేచి చూస్తే స్తంభానికి కట్టబడి ఉన్నాడు. ఎందుకు కట్టేశారని అడిగారు ఆవిడ. వీడు రాత్రి అమ్మ మీ పట్టుచీర దొంగతనం చేశాడు, అందుకని కట్టేశారు, తెల్లవారిన తర్వాత వీడిని రక్షక భటులకు అప్పచెప్పేస్తారు అన్నారు. ఆవిడ విపరీతంగా ఏడ్చి, అయ్యో నాయనా, నిన్ను ఇంత కొట్టారా, ఒంటి మీద వాతలు తేలాయా, ఏ తల్లి కన్న బిడ్డవో, మీ అమ్మ ఎంత ఏడుస్తుందో తెలిస్తే అని కట్లు విప్పి తీసుకొచ్చి కూర్చోపెట్టి, ఒళ్ళంతా నూనె రాసి వేణీళ్లు పోసి తలస్నానం చేయించి భర్తగారిని పిలిచి పట్టుపంచె ఇప్పించి కట్టుకొమ్మని కళ్ళంబట నీళ్లు పెట్టుకుని కడుపు నిండా భోజనం పెట్టి, నాయనా మీ అమ్మ ఎక్కడ ఏడుస్తోందోరా, ఇట్లాంటి పనులు చేయకు, ఇక పైన నువ్వు జాగ్రత్తగా బతకమని భర్తగారితోటి ఆ రోజులలో 50 రూపాయలు ఇప్పించారు ఆవిడ. ఇప్పిస్తే ఇన్నాళ్ళు మారకుండా దురభ్యాసాల వెంట తిరిగినటువంటి ఆ వరహాల శెట్టి డొక్కా సీతమ్మ గారి యొక్క దయ, ఆవిడ ప్రేమని చూసి మారిపోయాడు. అమ్మ జీవితంలో నేను ఇంక ఇటువంటి తప్పు చెయ్యనమ్మా అని చెప్పి బొంబాయి వెళ్ళిపోయి బొంబాయిలో మళ్ళీ తండ్రి దగ్గర చేరి వ్యాపారం చేసుకొని భార్యని కొడుకుని వృద్ధిలోకి తెచ్చుకొని చాలా డబ్బు సంపాదించి మళ్ళీ డొక్కా సీతమ్మ గారి దర్శనం కోసమని వచ్చాడు. కానీ అప్పటికే ఆ తల్లి శరీరం వదిలిపెట్టేశారు. తెలిసి ఎంత ఏడ్చాడో. దయా అన్న గుణం అంత గొప్పది. అటువంటి దయాగుణం కూడా ఒక్కొక్కసారి అసూయకి లోనవుతుంది. ఆవిడకింత పేరు ప్రతిష్టలు వస్తున్నాయని సోదెమ్మ గారని ఒక ఆవిడ నిష్కారణంగా ఆవిడ మీద న్యాయస్థానంలో వ్యాజ్యం తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఎట్లాగైనా డొక్కా సీతమ్మ గారిని బాధ పెట్టాలి. ఎందుకు అంటే ఆవిడికి కీర్తి ప్రతిష్టలు వస్తున్నాయి, అందుకనే ఆవిడ మీద ఒక వ్యాజ్యం వేసి న్యాయస్థానంలో ఆవిడ్ని బాధ పెట్టాలనుకుంది. కానీ డొక్కా సీతమ్మ గారి కీర్తి ప్రతిష్టలు తెలుసుకున్న న్యాయమూర్తి ఆ రోజుల్లో నరసాపురం జడ్జి గారు మారువేషంలో లంకలగన్నవరం వచ్చి ఊరంతా తిరిగి డొక్కా సీతమ్మ గారి పేరు ప్రతిష్టలు ఆవిడ యొక్క మంచితనం తెలుసుకుని అక్కడ తిరుగుతూ ఈ సోదెమ్మ గారు ఏ కారణానికి అటువంటి వ్యాజ్యం తీసుకొచ్చిందో తెలుసుకొని మరునాడు న్యాయస్థానం అక్కడే పెట్టి డొక్కా సీతమ్మ గారిని న్యాయస్థానానికి పిలిపించడానికి ఇష్టపడక లంకలగన్నవరంలోనే న్యాయస్థానం ఏర్పాటు చేసి సోదెమ్మ గారిని శిక్షించబోతే తెలుసుకున్న డొక్కా సీతమ్మ గారు వెళ్ళి ఆవిడిని శిక్షించవద్దు, 10 మందిలో తిరిగే ఆవిడ బాధపడుతుందని ఆవిడ్ని క్షమించమని న్యాయమూర్తిని అడిగింది. ఆవిడ యొక్క దయాగుణానికి ఆశ్చర్యపోయిన న్యాయమూర్తి, ఇటువంటి ఉత్తమురాలు మీద నువ్వు న్యాయస్థానంలో వ్యాజ్యం తీసుకొచ్చి బాధపెట్టావు, ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకుని సక్రమంగా ప్రవర్తించడం నేర్చుకోమని సోదెమ్మ గారికి చెప్పి డొక్కా సీతమ్మ గారిని నిర్దోషిగా ప్రకటించి ఆమె పెట్టినటువంటి భోజనం చేసి న్యాయమూర్తి వెళ్ళిపోయారు.